మన ఆవు కట్టిందా లేదా అనేది ఆవు ఇచ్చే పాలు లేకపోతే రక్తంలో ఉన్నటువంటి ప్లాస్మా తోటి తెలుసుకోవచ్చు. ఈ టెస్ట్ గురించి మీకు తెలుసా? ఓకే, మనం లాస్ట్ వీడియోస్లో nineteen to twenty four days మళ్ళీ twenty four to forty five డేస్లో టెస్ట్ ఎలా చేసుకోవాలి, seed germination plus hormone prostaglandin hormone గురించి డిస్కస్ చేసాం. దీంట్లో మన పా మన ఆవు ఇచ్చే పాలల్లో హార్మోన్స్ హార్మోన్ లెవెల్ని బట్టి మన ఆవు కట్టిందా లేదా అనేది టెస్ట్ చేస్తే చూడు నిర్ధారణ పరీక్ష అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ టెస్ట్ అనేది ఎన్ని రోజుల మధ్యలో చేసుకోవాలి అనేది twenty one to twenty four days, అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు రోజుల మధ్యలో కూడా మనం ఈ టెస్ట్ చేసుకోవటానికి యాక్సెప్టబుల్. అయితే దీనికి ఏం చేయాలి, ఆవు పాలని కానీ లేకపోతే బ్లడ్ శాంపిల్ని కానీ కలెక్ట్ చేసి ప్రొజెస్టిరాన్ హార్మోన్ యొక్క లెవెల్ని టెస్ట్ చేయించాలన్నమాట. వన్ ఎంఎల్కి వచ్చేసి సెవెన్ ఎంజీ కంటే, వన్ ఎంఎల్ రక్తంలో సెవెన్ ఎంజీ కంటే ప్రొజెస్టిరాన్ హార్మోన్ ఎక్కువగా ఉందనుకోండి, ఆ ఆవు కట్టిందని అర్థం. సెవెన్ ఎంజీ కంటే తక్కువ ఉంది అంటే ఆవు కట్టలేదని అర్థం అనమాట. ఓకే, మీ డైరీ ఫామ్లో ఎప్పుడైనా ఈ పద్ధతిని పాటించి ఇది ఎప్పుడైనా మీ దగ్గర సక్సెస్ అయింది, లేకపోతే ఈ టాపిక్ మీద ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you.